అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు ధనుర్మాసంలో తిరుప్పావై వ్రతంలో 16వ పాసురం అనుసంధానం చేసుకుని భావం చెప్పుకుందాం. ఈరోజు విశేష పాసురం కావున ఇది 2 సార్లు అనుసంధానం చేసుకోవాలి. நாயகன் ஆய நின்ற நந்தகோபன் உடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரல் வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலப் பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா నేనే சனிலை கதவும் நீக்கேலோரும்பாவாய். நாயகன் ஆய் நின்ற நந்தகோபன் உடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆய சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணல் நென்னலே வாய் நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே అమ్మా నీ నేసనిలై కదవం నీకు ఏలోరెన్పావాయ్. గోపికలు నిద్రపోవుచున్న 10 మంది గోపికలను మేల్కొల్పుని నందగోప భవనమునకు చేరుకున్నారు. ఈ 10 మందే కాకుండా ఆ నందుని భవనానికి కృష్ణుని పొందు యోగ్యత గల గోపికలను అందరినీ మేల్కొల్పుకుని నందగోప భవనానికి కూడా చేరుకున్నారట. ఇప్పటి వరకు తిరుప్పావై వ్రతంలో రెండవ దశ పూర్తయి మూడవ దశ అనగా 16వ పాసురం నుండి ప్రారంభమైనది. నందగోపుని ద్వారం వద్దకు వచ్చి భవన పాలకుణ్ణి ద్వారపాలకుణ్ణి అర్థించి లోపలికి ప్రవేశింతురు. ఈ పాసురంలో తిరుప్పావలో అర్చావతారమందలి సేవా విధానము, విభవావతారమగు కృష్ణావతారములో జరిగిన వృత్తాంతమంతా మేళవించి సూచించబడిన అంతర్యామి అగు సర్వేశ్వరుని ధ్యాన మార్గమును సేవించి తరించవలననే ఉపాయము వివరించబడింది. గోపికలు తిరుప్పావలో రెండవ పాసురంలో శయ్యాదన శయ్యోం అనగా పెద్దలు ఆచరించనివి ఏవి కూడా మేము ఆచరించము అని ప్రతిజ్ఞ చేశారు. అయితే వీరి పెద్దలు భగవానుని ఆశ్రయించే ముందు మహాపురుషుల ద్వారా ముందు ఆశ్రయించే పద్ధతి వీరికి తెలుసు. ఆ పద్ధతి తెలుసు కావున వీరు కూడా భవన పాలకుని ప్రార్థించి నందగోపుని ఆశ్రయించి శ్రీకృష్ణ పరమాత్మను పొందుటకు ప్రయత్నిస్తున్నారు. అసలు దీని అంతర్భావము ఏమనగా, దేవాలయమునకు వెళ్ళేటప్పుడు అక్కడ క్షేత్రపాలకుని ముందుగా సేవించి, తదుపరి ద్వారపాలకుని సేవించి, పిమ్మట అమ్మవారిని సేవించి ప్రధాన దైవమును సేవింతురు. ఇవి బాహ్యమైన నియమాలు. అయితే అంతర్యామి ఉపాసన చేయువారు ముందుగా ఇంద్రియములను ప్రాణమును తమ ఆధీనములోకి తెచ్చుకుని బుద్ధి ద్వారా ఆత్మస్వరూప జ్ఞానములో పరమాత్మను ధ్యానించి ఉపాసిస్తారు. పరమాత్మను ధ్యానించి ఉపాసిస్తారు. ఇవన్నీ కలిసి వచ్చేటట్లు మన ఆండాళ్ళు తల్లి ఈ వ్రతమును చెప్పుచూ కృష్ణావతారమున గోపికలు ఎలా శ్రీకృష్ణుని చేరారో, ఆలయములో దైవము సేవించుటకు ఎలా వెళ్తారో, భగవానుని ఉపాసన చేసేవారు ఎలా ఉపాసించెదరో మనకి క్షుణ్ణముగా తెలియచేసినది. ఈ పాసురములలో మన గోపిక గోద ఈ రకంగా భవన పాలకుని ప్రార్థిస్తున్నారు. అందరికీ నాయకుడై ఉన్న నందగోపుని భవనమును కాపాడు భవనపాలక, మమ్మల్ని లోనికి విడుము. జెండాతో అందమైన తోరణములతో శోభించుకుని ద్వారమును కాపాడు ద్వారపాలక, మణులతో సుందరముగా ఉన్న తలుపుల గడియను తీసి తలుపు తెరువుము. గోపబాలికలమైన మాకు మాయావి మణివర్ణుడు అగు శ్రీకృష్ణ పరమాత్ముని ధ్వని చేయు పర అను వాద్యమును ఇస్తానని నిన్ననే మాట ఇచ్చి ఉన్నాడు. మేము వేరొక ప్రయోజనం ఆశించి కాంక్షించి వచ్చేవారం కాదు. పరిశుద్ధ భావంతో వచ్చాము. శ్రీకృష్ణుని మేల్కొలుపుటకు గానము చేయుటకు వచ్చాము. స్వామి, ముందుగానే నీవు కాదనక దగ్గరగా ఒకదానితో ఒకటి చేరి పొందికగా ఉన్న తలుపులను నీవే తెరిచి మమ్మల్ని లోపలికి పోనీయవయ్యా అని గోపికలు భవనపాలకుని ద్వారపాలకుడిని అర్థించారు ఈ పాసురములో. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ధన్యవాదాలు.